ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు కాలాష్టమి శుభాకాంక్షలు. కాలాష్టమి కాలభైరవ స్వామి వారికి అత్యంత ప్రీతి పర్వదినంగా భక్తులు అందరూ కూడా వారి వారి అభీష్టాలు నెరవేరాలని ప్రత్యేకమైనటువంటి పూజ, జపం, ఆరాధన చేస్తూ ఉంటారు. మరి వైశాఖ మాసంలో కాలాష్టమి అనగా 2025 మే 20 మంగళవారం, ధనిష్టా నక్షత్రంతో కూడుకున్నటువంటి అష్టమి. ధనిష్టా నక్షత్రము అంటే కుజగ్రహ సంబంధమైన నక్షత్రం. మరియు మంగళవారము అంటే మంగళునికి అత్యంత ప్రీతికరమైనటువంటి తిథి. సిద్ధి ప్రదాతలుగా ఆరాధన చేస్తాం. ఎవరి జీవితంలో అయితే ఈ యొక్క కుజ సంబంధమైనటువంటి దోషాలు ఉన్నాయి, కుజ దోషాల వల్ల మేము ఇబ్బంది పడుతున్నాము ఆ భావన చేసేటటువంటి వారందరూ కూడా, మరియు శనిగ్రహ దోషములు ఉన్నటువంటి వారు ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, అలాగే ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నటువంటి శనిగ్రహ దోష ప్రభావంలో ఉన్నటువంటి రాసులు, వీరందరూ కూడా ముఖ్యంగా రేపు అనగా కాలాష్టమి నాడు చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పరిహారం. కాలాష్టమి రోజున మనము ఏ పరిహారాన్నైనా భక్తి శ్రద్ధలతో ఆచరించినట్లయితే తద్వారా మన గృహములో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి, మనం అనుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. మరి ఈ యొక్క కాలాష్టమి రోజున ఏం చేయాలి? కాలాష్టమి రోజున ఉదయాన్నే తలారా స్నానమాచరించి మన యొక్క గృహములో ప్రత్యేకంగా కాలభైరవ స్వామి వారి యొక్క చిత్రపటానికి పంచోపచార పూజలు అనగా స్వామివారి యొక్క మహామంత్రం జపం చేస్తూ ఈ మంత్రము ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం ఈ యొక్క మంత్రం జపం చేస్తూ స్వామివారి యొక్క చిత్రపటానికి లేదా స్వామివారి యొక్క యంత్రానికి, స్వామివారి యొక్క ప్రతిమకు మీరు పంచోపచార పూజలు నిర్వహించండి. గంధం, పుష్పం, ధూపం, దీపం మీ గృహంలో మీరు సిద్ధం చేసుకున్నటువంటి ఏవైనా ఫలాన్ని నైవేద్యంగా సమర్పణ చేసి అక్కడ మీరు ఈ యొక్క వటుక భైరవ మంత్రం జపం చేస్తూ స్వామివారి యొక్క చిత్రపటానికి లేదా యంత్రానికి లేదా ప్రతిమకు సింధూరం కలిపిన అక్షతలతో ఒక 3 మాలలు జపం చేయండి. అలాగే గృహములో నారీకేల దీపారాధన చేయండి. నారీకేల దీపాన్ని వెలిగించండి మీ యొక్క గృహములో. అలాగే ఈ యొక్క అష్టమి రోజున, కాలాష్టమి రోజున ప్రత్యేకంగా మీరు పెరుగన్నం కానీ లేదా ప్రత్యేకంగా వండినటువంటి అన్నంలో శాకాహార సంబంధమైన ఏదైనా కాస్త కూరను కలిపి అటువంటి ప్రసాదాన్ని మీ యొక్క వీధిలో, మీ ప్రాంతంలో ఉన్నటువంటి శునకాలకు ప్రసాదంగా పెట్టండి. త్రాగడానికి నీళ్లను పెట్టేలా ఏర్పాటు చేయండి. అలాగే ఈ యొక్క కాలాష్టమి రోజున ముఖ్యంగా కుజదోషాలు, శని దోషాలు, రాహుకేతు సంబంధించిన దోషాలు పోగొట్టుకోవడానికి మహోన్నతమైనటువంటి పర్వదినంగా చెప్పబడింది. ఈ పూజను మీరు ఉదయం చేయండి, లేదా సాయంత్రం చేయండి. లేదు మీకు అవకాశం ఉంది అంటే మనకు రాహుకాలం ఉంది, 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల వరకు. ఈ రాహుకాలంలో కూడా మీరు ఈ యొక్క పూజను చేసి కాలభైరవ స్వామి వారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలరు. అలాగే మీ యొక్క పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి కాలభైరవ స్వామి వారి యొక్క దేవాలయాన్ని దర్శించి స్వామివారికి స్వయంగా 19 సంఖ్యతో కూడినటువంటి తెల్ల జిల్లేడు పువ్వులను తెలుపు రంగు దారములో ఒక మాలగా కట్టి దగ్గరలో ఉన్నటువంటి స్వామివారికి సమర్పణ చేసి జలంతో ఒక 3 మార్లు స్వామివారి యొక్క నామం స్మరిస్తూ అభిషేకం చేసుకోండి. ఈ విధంగా స్వామివారికి తెల్ల జిల్లేడు పువ్వులను మాలగా చేసి సమర్పించడం చేత మీ మీ జీవితాల్లో మీరు ఏ అభీష్టం, ఏ కోరిక సిద్ధించాలని కోరుకుంటున్నారో అది అతి శీఘ్రంగా పొందడానికి, అతి శీఘ్రంగా సిద్ధింప చేసుకోవడానికి స్వామివారి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీరు పొందే అవకాశం ఉంటుంది. ఈ యొక్క కాలాష్టమి రోజున రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి నదీ తీరాన స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారికి ప్రత్యేక స్వయం సర్పహారతి సేవ, అలాగే కాలభైరవ స్వామి వారికి త్రిశూలహారతి సేవ కూడా ఉంటుంది. మీ అందరికీ కూడా మరొకసారి కాలాష్టమి శుభాకాంక్షలు. శుభం భవతు.